అందరికీ నమస్కారం రా. నా పేరు వచ్చేసి కోటి ప్రదీప్, తెలంగాణ రాష్ట్ర ఎస్ఎఫ్డి కో కన్వీనర్ ABVP నుంచి. అందరికీ ముఖ్యంగా ABVP నుంచి మేము ముఖ్యంగా రావడం గల కారణం ఏంటంటే, నేషన్ ఫస్ట్ ఓటింగ్ మస్ట్ అని చెప్పేసి తిరుగుతున్నారు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP నుంచి. అంటే ఇది దేనికి, ఎందుకు అని అంటే, ఓటింగ్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆన్సర్ రేజ్ చేయండి. ఓటాకు ఉందన్న మాకు. ఓకే ఓకే ఇంతమందికి ఓటాకు ఉంది కదా, దాదాపు ఈ ఓటాకు ఉన్న వాళ్ళు ABVP నుంచి మేము చెప్తుంది ఏంటంటే, ఒక చిన్న విషయం రా, ఎట్టి పరిస్థితుల్లో ఓటకిని నోటాకు మాత్రం వెయ్యొద్దు.
లేదా
అర్థమైందా? చాలా మంది కొంతమంది ఏంటంటే నచ్చని వ్యక్తి ఉన్నాడు, అతను మాకు నచ్చుతలేడు అన్నప్పుడు మీరు ఏం చేస్తారు? నోటాకి వేసేస్తారు ఖచ్చితంగా. నిజమేనా?
ఏమన్నా
నోటాకి వేస్తారు. అలా వెయ్యొద్దు. ఇంట్లో తల్లిదండ్రులకు కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా ఉన్నా సరే, మీ ఇంటి దగ్గర ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా చెప్పండి, ఓటు అనేది చాలా విలువైనది. ఆ ఓటు అనేది మీరు ఎవరికంటే వాళ్ళకి వేసుకోండి, మీకు నచ్చిన వాళ్ళకి, కానీ నోటాకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెయ్యొద్దు. ఇంకోటమ్మ, ఓటింగ్ అనేది ఉన్నటువంటి సమయం ఎప్పుడు ఉంటుంది? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అలాగని చెప్పేసి ఈవినింగ్ దాకా ఉందన్నా ఏం కాదన్నా లేట్ పోతామని వెళ్ళకండి, సమయం లోపట్నే వెళ్ళండి. దాదాపు ఆ యొక్క టైం లోపట్నే వెళ్ళి ఓటింగ్ వేసే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. అదేవిధంగా ఇంట్లో అమ్మా నాన్న వాళ్ళకు కూడా సమయం గురించి చెప్పి, అమ్మ ఇట్లా జల్దే వెళ్ళి వేద్దాం, ఎందుకంటే కావాలంటే మళ్ళీ ఏదైనా పని ఉంటే ఓటు వేసినాక చూసుకుందాం, ఎందుకంటే ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి అమ్మా నాన్న వాళ్ళకి చెప్పండి. అదేవిధంగా ఇంకో విషయం చెప్తున్నాను కదా అన్న, ఇన్ని చెప్తున్నారు, మీరే చెప్తున్నారు కదా, మళ్ళీ ఓటు ఎవరికి వేయాలి మీరే చెప్పండి అని అంటున్నారు ఇప్పటిదాకా.
బీజేపీ.
నేను చెప్పాను రా, ఓటు అనేటువంటిది మీ అభిప్రాయం మీద ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, కొంతమందికి ఎగ్జాంపుల్ రా, తాజ్మహల్ అంటే కొంతమందికి ఇష్టం, చార్మినార్ కొంతమందికి ఇష్టం. అమ్మ నీకెందుకురా చార్మినార్, చార్మినార్ వద్దు తాజ్మహల్కి మారంటే మారుతావా? మారుతావా? మారవు కదా. అదే విధంగా ఓటక్ అనేది ఎవరికి వెయ్యాలి అనేది మీ మైండ్లో ఉంటుంది. మన దేశానికి ధర్మానికి ఎవరైతే ఉంటారో పాటుపడి వాళ్ళకి వెయ్యండి. ఈ పార్టీకి ఆ పార్టీకే అని చెప్పి ABVP ఎప్పుడూ చెప్పదు. మీరు.